ఈరోజు ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ నాగారం మున్సిపాలిటీ పరిధిలోని స్థానిక నాయకుల ప్రోద్బలంతో జంగారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఇటు కార్యక్రమానికి కందికంటి అశోకన్న గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు మల్లేష్ యాదవ్ గారు, రాములు యాదవ్ గారు, మాజీ తెలుగుదేశం లీడర్ల మేమంతా కూడా ఈ తెలుగుదేశం పార్టీ భిక్ష పెట్టినటువంటి పార్టీలే మేము క్రమశిక్షంగా మెలి మెలిగినటువంటి కార్యకర్తలము. ఈనాడు ఇంత పెద్ద నాయకులమైనమంటే కూడా ఆయన పుణ్యము, ఆయన చెలవ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన రాజకీయాల రాజకీయాలకు అతీతంగా కూడా ఆనాడు యాభై ఏళ్ళ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పార్టీని వ్యవస్థాపం వ్యవస్థాపించి కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగానే నిర్ణయించినటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఈ నా ఈ ఈ ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా ఎన్నో పదహారు సంవత్సరాలు కూడా పరిపాలన ఉన్నటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ రెండు రాష్ట్రాలు విడిపోయినాకనే దానికి కొద్దిగా మనుగడ కష్టమయ్యి అక్కడ ఏపీలో మాత్రం ఇప్పుడు కూడా మళ్ళీ కూడా కొనసాగుతూ ఉన్నది. గత ఐదేళ్ళు కూడా చేసింది, మళ్ళీ కూడా ఇప్పుడు ప్రయత్నంలో ఉన్నది. ఇట్లా చెప్పుకోవటం పోతే రామారావు గారు ఆనాడు ఎన్నో, ఇప్పుడు ఇంతకుముందే అశోకాన చెప్పడం జరిగింది, దానికి తోడు ఒకటి కరెంట్ బిల్లు చెప్పలేదు. కరెంటు బిల్లు కూడా ఆనాడు నాకు బాగా జ్ఞాపకం ఉంది, మా పెద్దలు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు కూడా కరెంటు బిల్లు వస్తే కట్టలేని పరిస్థితులు ఉంటే స్టార్టర్లు గుంజుకుపోయిన సందర్భం ఉండే, దాన్ని రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారని ఆ ఇబ్బందులు చూడలేక ఎన్టీ రామారావు స్లాబ్ సిస్టమ్ పెట్టి ఫైవ్ హెచ్పి మోటార్కి ఇరవై ఆరు రూపాయలు, త్రీ హెచ్పి మోటార్కు ఎయిటీన్ రూపీస్ పెట్టి ఇటువంటి సామాన్య రైతులకు కానీ పేదలకు కానీ ఎంతోమందికి మేలు చేసిన ఘనత అతనికే దక్కుతుందని కూడా చెప్పొచ్చు. దానికి అనుగుణంగానే అదే మార్గంలోనూ కూడా మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు కూడా ఆ విధంగానే నడిచి ఎన్నో కార్యక్రమాలు పేదలకు అందించిన ఘనత కూడా చెప్పొచ్చు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమం తెలుగుదేశం ప్రభుత్వం చేసింది. కానీ ఈనాడు ఆ ప్రభుత్వం లెక్క చేసిన పాపాన ఇప్పుడు ఎక్కడ కూడా కనబడతలేవు. క్రమశిక్షణ అంటే తెలుగుదేశం, బీజేపీ పార్టీ తర్వాత తెలుగుదేశం పార్టీ ఉండే. ఈనాడు ప్రభు ఈ ఈనాడు పార్టీలు మాత్రం ఏ పార్టీ వచ్చినా ఏ పార్టీలు కూడా ఏ సామాన్య కార్యకర్తకు మాత్రం న్యాయం జరుగుతలేదు. ఇట్లా చెప్పుడు పోతే ఇంకా చాలా న్యాయం చేసింది. ఒక సామాన్యుని కూడా మా తన మాజీ స్వర్గీయ మా తన మోకటి నరసింహ ఆయన ఆ వాచ్మెన్ డ్యూటీ చేస్తుండే, ఆ రోజు అర్థోనే తీసుకొచ్చి కూడా సర్పంచ్ చేసిన ఘనత కూడా ఆ పార్టీ పుణ్యం, ఆ నాగారం గ్రామం ప్రజల పుణ్యం. ఇట్లా చెప్పుడు పోతే చాలా. ఈనాడు కార్పొరేటర్ వ్యవస్థ అయింది, కోట్లుంటే కానీ కౌన్సిలర్ గెలవలేని పరిస్థితి. ఇంకా చాలా ఉన్నాయి. ఇంతటితో నేను ముగిస్తా ఉన్నాను.
Hello everyone, Namaste. This is Sushmita Banerjee. Please like, comment and share and also subscribe T S R News Channel. Thank you so much. Bye bye.